హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. నిన్న పెట్టిన వీడియోకి ఎలాంటి స్పందన వచ్చిందంటే అసలు నన్ను నేనే నమ్మలేకపోయాను. అంటే నా కంటెంట్ జనాలకి ఇంత బాగా నచ్చిందా, అర్థమైందా అని చెప్పేసి. ఎందుకంటే 24 అవర్స్ అవ్వకముందే 6200 మంది వీడియో చూశారండి. నిన్నటి నుండి ఫోన్ ఖాళీ లేదు, ఆల్రెడీ దీన్ని ఆపేసి పెడుతున్నా, వీడియో చూసి షూట్ చేయాలని చెప్పి మార్నింగ్ 8 o'clockకి. అంటే మీరు ఇచ్చిన ఉత్సాహం ఎట్లా ఉందంటే, ఇంతకుముందు నేను లేజీగా 9-10 గంటల వరకు పడుకునేవాడిని, మెల్లగా చేద్దాంలే మార్కెట్ మెల్లగా వెళ్దాంలే అని. బట్ ఇప్పుడు ఎలాంటి ఎంకరేజ్మెంట్ వచ్చిందంటే ఇంకా కొంతమందిని మోటివేట్ చేయాలా, ఇంకా కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా అని చెప్పి ఎర్లీ మార్నింగ్ 6కే లేచి ఫ్రెష్ అప్ అయ్యి కంటెంట్ మొత్తం రాసుకొని, నిన్న ఎవరైతే కాల్ చేశారో పేమెంట్ చేశారో వాళ్ళందరి నంబర్లు రాసుకొని రెడీగా పెట్టుకున్నాను. తమ్నేల్ చూశారు కదా, అంటే నాకు నిన్న వచ్చిన క్వరీస్ కానీ క్వశ్చన్స్ కానీ లేకుంటే జనాల రిక్వైర్మెంట్స్ మీద ఈ వీడియో షూట్ చేయాలా. చాలామందికి దీంట్లో 50% మెంబర్స్కి అర్థం అవ్వలేదు అసలు. అంటే మనం చెప్పిన కంటెంట్ జనాలందరికీ ఏంటంటే ఇంత అమౌంట్కి ఇంత అమౌంట్ ఎలా వస్తుంది, ఇది ఏదైనా ఫ్రాడ్ ఏమో అని చెప్పేసి చాలామంది మాట్లాడారు. దాని మీద ఫస్ట్ వీడియో చేయాలనుకున్నాను. తమ్నేల్ చూశారు కదా, ఫస్ట్ అయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది డైలీ ఒక అప్డేట్ ఉంటుంది, ఏదైనా కానివ్వండి, అది ఎవరైనా ఒక్క పర్సన్ అయినా సరే డైలీ ఒక అప్డేట్ ఉంటుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, నిజంగా నేను చెప్పేది మీకు నచ్చింది అనుకున్నప్పుడు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఎలాంటి డబ్బులు యూట్యూబ్ నుండి ఎలాంటి డబ్బులు రావండి, ఎందుకంటే నా కంటెంట్ అనేది నేను ఓన్గా చేస్తున్నా, క్లియర్గా ఉండాలా. మనం డబ్బులు సంపాదించుకోవడానికి ఈ వర్షన్ కంటిన్యూ చేయట్లేదు, ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికే ఈ వీడియో యూట్యూబ్లో వీడియోస్ కంటిన్యూ పెడుతున్నాను. నా దాంట్లో ఎలాంటి యాడ్స్ రావు, నేను అసలు సబ్స్క్రైబ్ కూడా చేసుకోను, అంతే. నా కంటెంట్ డైరెక్ట్ జనాలకి రీచ్ అవ్వాలి. తమ్నేల్లో ఉన్న దాని ప్రకారము నమ్మకమే జీవితం, నమ్మకంతోనే వ్యాపారం చేయాలి, అనుమానంతో కాదు. కాబట్టి నమ్మకమే జీవితం. దానిలో మీనింగ్ అంటే దాంట్లో చెప్తాను. చాలామంది ఏం అడిగారంటే, సార్ మీరు ఎవరో మాకు తెలియదు, మిమ్మల్ని నమ్మి 10,000 5,000 ఇట్లా ఇవ్వాలా, 10,000 ఇట్లా ఇవ్వాలా, ఎలా ఇన్వెస్ట్ చేయాలన్న. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మీరు నైట్ అన్నం తిని పడుకున్నారు, పొద్దున లేస్తారని ఎవరన్నా సరే నైట్ పేపర్లో డాక్యుమెంటెడ్గా రాసి ఇవ్వగలరా? ఎవరు రాసి ఇవ్వలేరు. డాక్యుమెంటెడ్గా ఎవరు కూడా రాసి ఇవ్వలేరు. అంటే మన నమ్మకం, రేపు పొద్దున్న నేను బతికే ఉంటానన్న నమ్మకం. బిజినెస్లో కూడా అంతే, వీడు సక్సెస్ అవుతాడు, వీడిని నమ్మి మనం పెట్టొచ్చు. రెండోది, మన మైండ్లో ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకడు మంచివాడు, ఒకడు చెడ్డవాడు. ఎప్పుడైతే మీరు నమ్మకంతో వ్యాపారంలో పెట్టుబడి పెడతారో వాడు మీకు మార్గాలు చూపిస్తాడు. అంటే రెగ్యులర్గా మీకు ఐడియాస్ కానీ, థాట్స్ కానీ, డిస్కషన్స్ కానీ మంచి ఐడియాలు వస్తాయి. ఎప్పుడైతే మీ మనసులో అనుమానం అన్న వ్యక్తి ముందుకు వచ్చాడు అనుకో, వీడు పెడితే మోసం చేస్తాడేమో, వీడు పెడితే ఎగరగొడతాడేమో, తర్వాత వీడు ఇస్తాడో ఇయ్యడో, అసలు వీడు ఎక్కడుంటాడో తెలీదు, తర్వాత వీడిని నమ్మి మనం 10,000 ఎందుకు ఇవ్వడము, మన డబ్బులు మన దగ్గర పెట్టుకుంటాము. అది మీరు ఏ బిజినెస్లోనే తీసుకోండి, మీరు కావాలంటే కూర్చొని ప్రశాంతంగా ఆలోచించండి.
మీరు పాజిటివ్ థింక్ చేస్తే, మీ మంచిగా ఉందంటే మీరు పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. నెగిటివ్ థింక్ చేస్తే మొత్తం నెగిటివ్ థింకింగే ఉంటుంది. ఆ డే మొత్తం కాదు, లైఫ్ మొత్తం నెగిటివ్ థింకింగే ఉంటుంది. పోతుంది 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 పోతూనే ఉంటుంది. అందుకే ఏంటంటే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవనే ఫ్రెష్గా ప్రతిదీ మీరు పాజిటివ్ మైండ్తో తీసుకోండి. అప్పులలో ఫోన్ చేయని, ఎవరు గొడవ చేయని, ఎవరు ఏమనుకోని, ఎవరు తిట్టినా ఎవరు చేసినా సరే మీరు ఓన్లీ పాజిటివ్ మైండ్లో ఆ రోజు మొత్తం పీస్ఫుల్ ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉంటే ఆ డే మొత్తం హ్యాపీగా ఉంటారు మీరు. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. ఇది అఫర్మేషన్ అనుకోండి, లేకుంటే యోగా అనుకోండి, ఏదన్నా అనుకోండి. నా లైఫ్లో నేను చేస్తుంది అది. ఎర్లీ మార్నింగ్ లేవగానే కొన్ని వందల కాల్స్ వస్తాయి. ఆల్మోస్ట్ నిన్ననే 156 కాల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. మేబీ ఒకరు 4 సార్లు చేశారు, 5 సార్లు చేశారు. అట్లా పొద్దున్నే నాకేంటంటే ఎర్లీ మార్నింగ్ నేను మొబైల్ ఓపెన్ చేసి వాట్సాప్లో ఓపెన్ చేయగానే ఫస్ట్ థీరీ అర్థమైంది. కానీ నమ్మకం జీవితం. మీ నమ్మకం ఉంటేనే నా దగ్గర పెట్టుబడి పెట్టండి. నేను ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు, వేయమని చెప్పట్లేదు, ఏమని చెప్పట్లేదు. ఎవరి లైఫ్ స్పాన్ వాళ్ళది. ఎవరు ఎట్లా బతకాలో దేవుడు ప్రతి ఒక్కరికి రాసి పెట్టుంటారు. ఏ టైంకి ఇవ్వాలో ఆ టైంకి ఇస్తారు. మీకు నచ్చితేనే అమౌంట్ పెట్టండి. దాంట్లో క్లారిటీగా చెప్పాము, ఇంత దానికి ఇంత వస్తుందని చెప్పేసి. వాట్సాప్లో నేను పొద్దున్న లేవగానే నాకు ఒక కొటేషన్ పంపించాడు తెలిసిన వాళ్ళే. అక్కడ ఏంటంటే, నేను కామెంట్స్ బంద్ చేసినాక చాలామంది అన్నారు, సార్ కామెంట్స్ బంద్ చేశారు కదా, కామెంట్ బంద్ చేశారు, మేము ఏమన్నా పాజిటివ్ రాయాలా లేదంటే ఏదన్నా రాయాలా, నంబర్ కావాలని అంటే నేను అన్నాను జనాలకి అక్కడ ఒక కొటేషన్ నాకు వచ్చింది, ప్రతీకారం తీర్చుకోవాలన్న ఆలోచన కాకుండా, అంటే ఎవరో కామెంట్ పెట్టారో ఇంకా వీడిని తిట్టాలా చేయాలని చెప్పి మనం కామెంట్ రాసేదానికంటే మార్పు తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి, ఆలోచన కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరిలో మార్పు తీసుకొని రావాలా, ప్రతి ఒక్కరిని బిజినెస్ మైండ్గా చేయాలా, ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించడానికి వాళ్ళకి మార్గాలు చూపించాలా. అక్కడ కొటేషన్ బాగా నచ్చింది. అంటే నేను అదే అనుకున్నాను, మళ్ళీ ఇంతమంది సరే వాట్సాప్లో కామెంట్స్ పెడితే నెగిటివ్ కామెంట్స్ రాస్తారు, పాజిటివ్ కామెంట్స్ రాస్తారు, తిట్టేవాడు వారు ఏ రకంగా నమ్మి పెట్టాలా, ఏ రకంగా నమ్మి చేయాలన్న ఆలోచనలు ఉంటారు. కాబట్టి ప్రతి వ్యక్తిలో మార్పు తీసుకొని రావాలి. అదే మేబీ స్టూడెంట్స్ కానివ్వండి, ఉమెన్ ఎంపవరింగ్ కానివ్వండి, హౌస్ వైఫ్ కానివ్వండి, జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, ఒకటే మన టార్గెట్ ఒకటే, ఎంప్లాయ్మెంట్, డబ్బులు సంపాదించడం కాదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, లైఫ్లో మీరు డబ్బు వెనకాల పరిగెత్తే కొద్దీ డబ్బు మీకు దూరంగా పరిగెత్తది. మీరు ఎంత స్పీడ్ ఉరికితే డబ్బు కూడా అంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మీ పనిలో మీరు ఫోకస్ పెట్టండి, డబ్బు మీ వెనకాల నడుచుకుంటూ వస్తుంది. ఎగ్జాంపుల్ నేనే. నేను డబ్బుల కోసం అని చెప్పేసి బిజినెస్ చేసినప్పుడల్లా నాకు డబ్బులు రాలే. ఎప్పుడైతే నేను జనాల మైండ్ సెట్ మార్చి ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, నాతో పాటు సమాజంలో నలుగురు బతకాలి నా బ్రాండ్ మీద అని అనుకున్నానో, ఆటోమేటిక్గా నిన్న 85,000 పడ్డాయి. ఆ లిస్టు మొత్తం పేర్లతో సహా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే నాకు సాయం చేసిన ప్రతి ఒక్కరు మనకు దేవుళ్ళే. Customer is our God. మీరు కస్టమరు, మీరు నాకు దేవుడే. మీ ఫోటో ఉండకపోవచ్చు, కానీ మినిమం మీ నంబర్ అయితే ఉంటుంది కదా నా దగ్గర. అంటే ఎప్పుడు కూడా ఎవరిని కూడా మనం మోసం చేయొద్దు. ఎందుకు మోసం చేసి ఎంత దూరం వెళ్తాం సార్, ప్రపంచం దాటైతే పోలేం మనం. బట్ ఇక్కడుండి ఒక ఎడ్యుకేటెడ్ని మోటివేట్ చేస్తే ఆ రెస్పెక్ట్ కానీ, ఆ బ్రాండ్ కానీ, ఆ క్రియేషన్ కానీ, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒకరిద్దరు వెళ్ళాలండి, కొన్ని వేల మంది సైనికులు ఒక పెద్ద ముఠాకి వెళ్తుంది అనమాట. అంటే ఇంకా వెళ్తున్నామంటే అటు తాడో పేడో తేల్చుకోవాలి. సేమ్ నా ఆర్గనైజేషన్ కూడా, జ్యోతి ఫుడ్స్ అన్న కంపెనీ కూడా ఒక సామ్రాజ్యం. ప్రతి ఊర్లో ఒక అవుట్లెట్ ఉండాలి. ఓకే, నిన్న వర్షం పడిన దానికి నాకు ఒక మంచి స్టోరీ గుర్తొచ్చింది అనమాట. ఇక్కడ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి కూలగొడుతున్నాడు, అక్కడ అమరావతిలో మొత్తం మునిగిపోయింది. ఈవెన్ దో రైతులు పంట వేసుకొని ఇంకా కోసే టైం కానీ లేకుంటే రెడీగా ఉన్న టైం కానీ మొత్తం ప్రకృతి బీభత్సం సృష్టించి క్లోజ్ చేసేసింది. అయినా వాళ్ళు మళ్ళీ పంట వేయకుండా ఉన్నారా? లేదంటే రోడ్లు క్లీన్ చేయకుండా ఉన్నారా? వ్యాపారం కూడా అంతే అండి. నష్టపోయాము, ఒకటి పెట్టాము నష్టపోయాం, రెండు పెట్టాము నష్టపోయాం, మూడు పెట్టాం, 100 పెట్టాం నష్టపోయాం. 101వ ప్రయత్నంలో థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనుగొన్నాడు. 10,000 సార్లు ఫెయిల్ అయితే దాని తర్వాత సక్సెస్ అయ్యాడు. అట్లా అన్ని సంవత్సరాలు మనకు ఓపిక లేదండి, వాళ్ళకి ఓపిక ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. లేదు మీకు తెలియలేదు, లెర్నింగ్ కోసం నాలాంటి వాళ్ళకి కాల్ చేయండి. చెప్పేవాళ్ళు అంటే అందరూ చెప్పరు, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ఫెయిల్ అయిన దాంట్లో లేదా సక్సెస్ అవ్వడానికి మీరు మార్నింగ్ నుండి కాల్స్ వస్తూనే ఉన్నాయి, చాలామంది రకరకాలుగా చెప్తా ఉన్నారు, సజెషన్స్ ఇస్తూ ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఏంటంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వీళ్ళకి ప్రాఫిట్ ఎట్లా వస్తుంది? చాలామంది అడిగారు, సార్ మీరు 10,000 రూపాయలకి 2,300 అంటే 23 రూపాయలు వడ్డీ పడుతుంది, 23 రూపాయలు 24 రూపాయలు, 23 24 రూపాయలు వడ్డీ ఏ రకంగా ఇస్తారు? రైట్, మీరు అడిగిన క్వశ్చన్ కరెక్టే అండి. నిజంగా 10,000 రూపాయలకి 23 24 వేల రూపాయలు వడ్డీ ఎవరు ఇవ్వరు. అది జాబ్ చేసి నీడ్ బేసిస్ ఉన్న వాళ్ళే, అది అంటే చేతులు ఎత్తేస్తారు, ఏదో రోజు మోసం చేసి లేదా ఐపీ పెట్టేసో ఏదో చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే మీరు ఇచ్చిన 10,000 రూపాయలకి నేను డైరెక్ట్ ప్రాఫిట్ని ఎంప్లాయీని పెట్టేసి ఆ కమిషన్ వాడికి ఇచ్చినప్పుడు ఈ ఇద్దరి మధ్యలో ఉన్న ప్యాకెట్ మీద 20 రూపీస్ ప్యాకెట్ మీద 3 రూపీస్ 4 రూపీసా లేకపోతే బాటిల్ మీద 20 రూపీసో కమిషన్ ఏదైతే డీలరు డిస్ట్రిబ్యూటర్ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ని మీకు ఇస్తున్నా అంతే. ఇందులో నేను సొంతంగా ప్రింటింగ్ చేసి ఇవ్వట్లేదు, ఎవరిని మోసం చేసి ఇవ్వట్లేదు, రన్నింగ్ చేయాల్సిన అవసరం మనకు అంతకంటే లేదు. నేను అమ్మే ప్రైస్ నాకు వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను 12 రూపాయలకి డీలర్కి ఇస్తున్నా, వాళ్ళు షాపులకు 16 రూపాయలకి ఇస్తున్నారు. ఈ 12, 16 మధ్యలో ఉన్న కమిషనే మీ ప్రాఫిట్. అది నెలకి ఎంత వస్తుందంటే మా ఎస్టిమేషన్ ప్రకారం ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాం కాబట్టి ఒక 10,000 సరుకు అమ్మితే మీకు వచ్చేది 2,300 నుండి 2,400 రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. ఇది మినిమం 1 మంత్ పెట్టుకోండి. ఎందుకంటే వచ్చిన షీట్లు అమ్మాలా, మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలా, అమ్మాలా, చేయాలా, ఇది రొటేషన్ కావడానికి టైం పడుతుంది. ఎందుకంటే రెగ్యులర్ కన్జంప్షన్ ఉంది, నాన్ వెజ్ అనేది రెగ్యులర్ కన్జంప్షన్ ఉంది కాబట్టి ఒక 1-2 డేస్ అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. దాని తర్వాత వాళ్ళు అడిగిన జనాలు ఏంటంటే, సరే సార్ ఇట్లా ఎన్ని రోజులు ఇస్తారు? రైట్, ఇప్పుడు ఎన్ని రోజులు ఇస్తామంటే మేము టార్గెట్ పెట్టుకుంది 6 మంత్సే, 6 నెలలే పెట్టుకున్నాం. ఎందుకంటే 6 నెలల తర్వాత మన ప్రాజెక్ట్లో పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయాలని ఉన్నాం. అంటే కోట్లలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళని పెట్టుకొని పెద్ద కంపెనీ ఎస్టాబ్లిష్ చేయాలని ఉన్నాం. తర్వాత మా పరిస్థితి ఏం సార్, మళ్ళీ మిమ్మల్ని నమ్మి పెట్టుకున్నాము, మీరు కాదండి నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళకి ఇన్కమ్ వచ్చేటట్టు మేము ప్లాన్ చేసాం. అంటే ఎవరైతే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ లొకాలిటీలో, ఇప్పుడు బెంగళూరు నుండి ఒకరు కాల్ చేశారు ఆ మేడం, వాళ్ళ లొకాలిటీలో ఒక అవుట్లెట్ పెడతాం, వనపర్తిలో ఒక అవుట్లెట్ పెడతాం, కడపలో ఒక అవుట్లెట్ పెడతాం. ఎవరెవరైతే ఇప్పుడు 10,000 ఇన్వెస్ట్ చేస్తున్నారో రేపు పొద్దున మనం 1,00,000 రూపాయలు, 2 లక్షలు, వీలైతే 10 లక్షలు పెట్టి మనము అక్కడ అవుట్లెట్ పెడతాం. ఒకటి పికెల్ ఒకటి కాదు, మీట్ ఇండస్ట్రీ ఉంది, ఫుడ్ ఇండస్ట్రీ ఉంది. ఆ ప్లానింగ్ మళ్ళీ నేను ప్రొద్దుటూరులో ఏం పెడతానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఖచ్చితంగా.
అట్లా ఇప్పుడు మీరు నన్ను నమ్మి 10,000 పెట్టలేనప్పుడు రేపొద్దున కంపెనీ ఖచ్చితంగా గ్రో అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి వరల్డ్ మార్కెట్ని రూల్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాం కాబట్టి రేపొద్దున కంపెనీ మిమ్మల్ని నమ్మి 1,00,000 రూపాయల నుండి 10 లక్షలు ఎట్లా పెడుతుందండి? నమ్మకం అంతే. ఫస్ట్ నేను కోరుకుంది ఏంటంటే నమ్మకం. నమ్మకం జీవితం. నమ్మితేనే పెట్టాలా. మీరు నన్ను నమ్మి 10,000 పెట్టారు కాబట్టి ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మి 10 లక్షలు పెడుతున్నా. అక్కడ ఎక్కడ కూడా చాలామంది అడిగింది అంటే, సార్ మేము ఏమైనా పని చేయాలా? మిమ్మల్ని ఎక్కడ పని చేయమని చెప్పట్లేదండి. ప్రతిదీ ఎంప్లాయీ బేస్డే. ఎక్కడ కూడా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. హోటల్ ఓనర్ ఎప్పుడు కూడా వంట చేయడు, ఒక మాస్టర్ని పెట్టుకొని డబ్బులు సంపాదిస్తాడు. స్కూల్ హెడ్ మాస్టరు ఎక్కడ కూడా చదువు ఎడ్యుకేషన్ కూడా ఉండదు, కానీ చదువుకున్న టీచర్లను పెట్టుకొని డబ్బులు సంపాదిస్తాడు. బిజినెస్ కూడా అంతే అండి. మనం ముందు మనం వెనకాలండి పెట్టుబడి పెట్టి మనం ఎంప్లాయీస్ని పెట్టేసి మనం డబ్బులు సంపాదించాలి. ఇది బిజినెస్. ఎక్కడ కూడా మీరు నేను కూర్చుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే. మీరు షటర్ ఎత్తితే డబ్బులు వస్తాయి, షటర్ మూసేస్తే డబ్బులు రావు. మీరు ఉన్నా లేకున్నా ఎక్కడున్నా సరే, ఈవెన్ బాత్రూంలో కూర్చున్నా సరే అకౌంట్లో డబ్బులు పడాలా. అట్లా ప్రతి ఊర్లో ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళ లొకాలిటీలో ఖచ్చితంగా ఒక అవుట్లెట్ పెట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అక్కడ ఎంప్లాయీని పెడతాము, షటర్ రెంటు, ఎంప్లాయీ శాలరీస్ అన్ని పోను. ఇది 6 మంత్స్ తర్వాత ప్లానింగ్ అండి. Shutter rent, employee salary పోయినాక మిగిలినది అంటే ప్రొడక్షన్ నేను పంపిస్తున్నా కాబట్టి మిగిలిన ప్రాఫిట్లో మీకు ఒక వాటా, నాకు ఒక వాటా ఉంటుంది. అది పర్సంటేజ్ ఎంత అనేది మనం అక్కడ లొకేషన్ని బట్టి ప్లాన్ చేసుకొని అన్ని ఓవర్ హెడ్స్ పోయినాక ఎంత వస్తుంది అనేది మినిమం మీరు పెట్టిన దానికి ఆ 2,300 అయితే వస్తూనే ఉంటుంది. మంచిగా మీ లొకాలిటీలో మీ పేరు మీద మీరు ప్రొపరేటర్గా ఒక లొకాలిటీలో మీ పేరు మీద బ్రాండింగ్ ఉందంటే మీరే ఇన్వెస్ట్ చేస్తారు. కంపెనీ ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా మీరే ఇన్వెస్ట్ చేస్తున్నారు, అది మీది. ప్రతి చోట Jakka Peddanna జ్యోతి ఫుడ్స్ ఉండాల్సిన అవసరం లేదు. బట్ ప్రతి చోట మాత్రం మన బ్రాండ్ ప్రొడక్టివిటీ అయితే ఉండాలి. ప్రతి లొకాలిటీలో పంపిస్తున్నాము. Right, coming to the point. చాలామంది అడిగారు, సార్ మళ్ళీ ఇట్లా 100 మంది 1000 మంది వేస్తే మీకు చాలా డబ్బులు అయిపోతాయి కదా, మళ్ళీ వీళ్ళందరికీ రిటర్న్స్ ఎట్లా ఇస్తారని చెప్పి. మన ప్లానింగ్ ఏంటంటే హైదరాబాద్లో ఉన్న బ్రాంచ్ ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఆల్రెడీ సిస్టర్ ఉంది, సిస్టర్ చూసుకుంటూ ఉంటుంది, ప్రొడక్షన్ వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక్కడ లోకల్ మార్కెట్కి టీమ్ని పెట్టుకున్నాము, ఎంప్లాయీస్ని పెట్టుకుంటున్నాము. ఎంప్లాయీస్ ఉంటారు, మార్కెటింగ్ మేనేజర్స్ ఉంటారు, సిస్టర్ ఇక్కడ చూసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే వీటికి కావాల్సిన వస్తువుని ఫార్మింగ్ చేయడానికి మేము ప్రొద్దుటూరులో ఆల్రెడీ ల్యాండ్ చూసాము, అరెకరం ల్యాండ్ చూసాము. దాంట్లో 2 పెద్ద షట్టర్లు ఉన్నాయి, వెనకాల ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ ఓపెన్ ప్లేస్లో మనము మీట్ సెక్టార్ కమ్ రెస్టారెంట్ అంటే అన్ని రకాల ఎనిమల్స్, మనం పచ్చడికి ఏవైతే ఎనిమల్స్ వాడుతున్నామో అన్ని రకాల ఎనిమల్స్ లైవ్లో ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరికి ఆ గుడ్లు ఎట్లా ఉంటాయి, ఆ కోళ్ళు ఎట్లా ఉంటాయి, అదొక ఎంటర్టైన్మెంట్ హబ్ అనమాట. ఎనిమల్ ఎంటర్టైన్మెంట్ హబ్ అంటే ప్రతి ఒక్కరి దగ్గర రెస్టారెంట్ ఉంది. నా రెస్టారెంట్కి మీరు ఎందుకు రావాలంటే ఇక్కడ అన్ని రకాల పక్షులు కానీ జంతువులు కానీ చూడడానికి విజిబిలిటీగా ఎంటర్టైన్ చేసుకోవడానికి హ్యాపీగా ఉందన్నట్టు ఒక ల్యాండ్ తీసుకున్నాము. దాంట్లో ఒకటేమో రెస్టారెంట్ అంటే ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ ఉంటుంది, లోపల మండీ టైప్లో పెడుతున్నాం, లేదా రెస్టారెంట్ టైప్లో దాంట్లో ఒక సూపర్ మార్కెట్ లాగా లాంచ్ చేస్తున్నాం. మన ప్రొడక్ట్ మనమే అమ్మాలి, గుడ్లు అమ్మాలి, మాంసం అమ్మాలి. ప్రతి ఊర్లో మాంసం తినేవాళ్ళు సండే కాదు డైలీ తినేవాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ మాకు ప్రొద్దుటూరులో అయితే ఫిషే దొరకదు అసలు. ఒకటి ఫిష్ మొత్తం అంటే సముద్రం, వైజాగ్ వెళ్ళి సముద్ర చేపల్ని ప్రతి విలేజ్లో అమ్మాలి.
అందరూ సముద్రం దగ్గరికి వెళ్ళలేరు. సముద్రం చేపలతో పికెల్ చేయాలా, సముద్రం చేపలతో కర్రీ చేయాలా అంటే అక్కడ షిప్ యార్డ్కి వెళ్ళేసి మన కాకినాడ కానీ వైజాగ్ కానీ ఇక్కడికి వెళ్ళి సముద్రపు చేపలు తెచ్చి మనం జనాలకి ఫ్లేవర్ వెరైటీగా చేయాలి. దాంతోపాటు ఒక ఆఫీస్ ఉంటుంది, స్టోర్ ఉంటుంది. అక్కడ బయట ఆల్రెడీ మనకి evening snacks variety variety Amazon అంటే అక్కడ లోకల్ ఉన్న జొమాటో, స్విగ్గీ దీన్ని బేస్ చేసుకొని అప్ టు ఒక విలేజ్ నుండి ఒక విలేజ్ అంటే ఎగ్జాంపుల్ నేను ప్రొద్దుటూరులో ఉన్నాను అనుకోండి, కడప ప్లస్ జమ్మలమడుగు అక్కడ విలేజెస్, ఇటు ఆళ్లగడ్డ, ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అన్నింటినీ కనెక్టివిటీ చేసి కంప్లీట్గా వీళ్ళకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు ప్రీ ఆర్డర్ పెడితే, పికల్స్ అయితే ఎనీ టైం స్టాక్ ఉంటాయి, మనమే స్టోర్స్ పెడుతున్నాము అంటే అక్కడ అమ్మిపిస్తున్నాం, అక్కడ ఎంప్లాయిని పెట్టి మన ప్రొడక్ట్ అక్కడ అమ్మిపిస్తున్నాం, సేల్స్ ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రొడక్ట్ మనది ఏదైతే ఉందో ఎక్కువ సేల్స్ అనేది విలేజెస్లో ఉంది కాబట్టి ప్రతి విలేజ్లో పొలం పనికి వెళ్ళే వాళ్ళు రైస్ వండుకొని ఈ పిక్కలు తినే వాళ్ళు ఉన్నారు. మేము ఆల్రెడీ దాన్ని మొత్తం స్టడీ చేసాము. అట్లా ఈ 3 విలేజ్లో కనెక్టివిటీలో పర్ డే మన టార్గెట్ వచ్చి 10 లక్షల రూపాయలు బిజినెస్ అవ్వాలి. అది మీట్ సెక్టర్ కానివ్వండి, ఫుడ్ సెక్టర్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, పిక్కలు కానివ్వండి, ఓన్లీ ఆ లొకాలిటీ వరకే కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఆళ్లగడ్డ ఈ 4 లొకాలిటీ కనెక్టివిటీతో అంటే ఇక్కడ నాకు 10 లక్షలు వచ్చినా సరే నేను 10 లక్షలకి జనాలకి ఇవ్వాల్సింది ఏంటంటే 2,30,000. నాకు డైలీ మినిమం 1 lakh వచ్చినా 2-3 రోజులు పక్కన పెట్టిన అమౌంట్ని మిగతా వచ్చిన డబ్బులన్నీ నావే. 6 నెలల తర్వాత మీ దగ్గర నేను అవుట్లెట్లు పెడుతున్నా, ఇప్పుడు దాంట్లో కూడా ఇన్కమ్ వస్తుంది. బిజినెస్ ఏంటంటే ఎప్పుడు మనకు వచ్చి మనం ఏం చేస్తామంటే డబ్బులు వచ్చినాక మన ఖర్చులు అయిపోయినాక మనం ఇన్వెస్ట్ చేస్తాం. బిజినెస్ అంటే అట్లా కాదండి, ఫస్ట్ ఇన్వెస్ట్ చేసి ఎంతో కొంత తర్వాత మిగిలింది మనం ఖర్చులు అడ్జస్ట్ చేసుకోవాలి, అప్పుడు మీకు ప్రాఫిట్ కనపడుతుంది. అంతేగాని మొత్తం మనం తిన్నాక మిగిలింది ఇన్వెస్ట్ చేస్తాం, చేస్తే చేస్తాం, లేకుంటే లేదు, ఎవరినో నమ్మి ఎందుకు పెట్టాలా, మనం ఉన్నంత వరకు కడుపు నుండి మీ వరకు మీ ఫ్యామిలీ మీ వరకు హ్యాపీగా ఉంటారు. మీరు నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించండి. ఎవరైనా సరే ఫ్యూచర్లో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు గోల్ ఉన్న వాళ్ళే బిజినెస్లో దిగుతారు తప్ప ఏదో ఈరోజు షాప్ పెట్టి టిఫిన్ సెంటర్ పెట్టేసి మీరు ఏది పెట్టినా సరే 10,000కి ఏం రాదు. బట్ ఇక్కడ 10-10 వేలు ఒక 100 మంది వేస్తే 10 లక్షలు అవుతుంది. 10 లక్షలతో ఆల్రెడీ మనం సెప్టెంబర్ 14, 15, 16 ఈ 3 డేట్లో ఏదో ఒక డేట్లో అడ్వాన్స్ ఇచ్చేసి ఓపెన్ చేయాలనుకుంటున్నాము. ఈవెంట్ అయిపోయినాక ఓపెనింగా, ఈవెంట్ కాకముందు ఓపెనింగా అక్కడ ఉన్న జనాలందరికీ పబ్లిసిటీ చేస్తాము. ఎందుకంటే అక్టోబర్లో దసరా ఉంది మనకి, ఆ దసరా దగ్గర ఈవెంట్లో కూడా పబ్లిసిటీ చేస్తాము. తర్వాత కొంతమంది నాకు మంచి మంచి సజెషన్స్ ఇచ్చారన్నమాట. ఇప్పుడు మనం 20 రూపీస్ ప్యాకెట్ ఇచ్చేది ఏంటంటే సపోజ్ లోయర్ క్లాస్ అనుకోండి, అంటే ఆ టైంకి ఆకలి అయింది లేకుంటే లేని వాళ్ళు అట్లాంటి వాళ్ళు తీసుకుంటారు. 200 గ్రామ్ బాటిల్స్ నుండి 1 kg packets ఉన్నాయి ఆల్రెడీ, బాటిల్స్ ఉన్నాయి. ఈ బాటిల్స్ వచ్చి మిడిల్ క్లాస్ అనుకోండి, ఎవరికి నచ్చింది వాళ్ళకి. ఇప్పుడు దీంట్లో ఒక అతను ఏం చేశాడంటే, సార్ మనం హయ్యర్ క్లాస్కి ఆర్గానిక్గా అమ్మాలి, ఆర్గానిక్ దేనికి అమ్ముతాము, వీళ్ళకి గానుగ నూనె వీళ్ళు తీసి సప్లై చేస్తూ ఉన్నారు. చాలా లొకాలిటీకి వీళ్ళు సప్లై చేస్తున్నారు, అంటే మేబీ మార్కెట్లో మంచి మార్కెట్లో ఉన్నారు. అతను ఫోన్ చేశాడు, సార్ నేను మీకు 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తాను, 2 లక్షల నుండి 3 లక్షలు మీకు ఇన్వెస్ట్ చేస్తాను, ప్రాఫిట్ మీద కాదు ఇన్వెస్ట్ చేస్తాను నేను, ఫస్ట్ మీరు గ్రో అవ్వండి.
ప్లస్ దాంతోపాటు ఈ గానుగ నూనె ఏదైతే ఉందో ఆ గానుగ నూనె నేను మీకు ఎంత క్వాంటిటీ కావాలో చెప్పండి, ఆ క్వాంటిటీ నేను ఇస్తాను. మిగతాది మీకు ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్లో మీరు చికెను రా మెటీరియల్ మొత్తం తెచ్చుకొని నాకు ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఇవ్వకుండా మీరు అన్నట్టు మీ దగ్గర ఉన్న ఫార్ములాతో న్యాచురల్గా ఆర్గానిక్గా నాకు పికెల్ ఇవ్వండి. అమ్మిన దాంట్లో నా పర్సంటేజ్ నేను తీసుకుంటాను. అంటే 50-50 ఆర్గానిక్ నాన్ వెజ్ పికెల్ ఇంతవరకు ఎవరు లాంచ్ చేయలేదు. మార్కెట్లో మనం లాంచ్ చేద్దాం సార్, ఎందుకంటే మనకు ఆయిల్ బిజినెస్ పరంగా మంచిగా ఉంది. ఇది బెస్ట్ సజెషన్ నాకు. అంటే నా బిజినెస్కి జనాలు వీడియో చూసి ఇన్వెస్ట్మెంట్ పెట్టినా పెట్టకపోయినా, ప్రొడక్ట్ తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళ మైండ్లో ఉన్న థాట్ని ఐడియాని నాకు ఇస్తున్నారు. ఇంకొకరు అల్లం పేస్ట్ కంపెనీ నుండి వచ్చారు. సార్ మా దగ్గర అల్లం పేస్ట్ కంపెనీ ఉంది, మేము అల్లం సప్లై చేస్తాము. సార్ మాకు అల్లం తీసుకుంటాం కానీ బట్ నా దగ్గర అంత పెద్ద మీ అల్లం మొత్తం వాడేంత ఇన్వెస్ట్మెంట్ నా దగ్గర లేదు, అంటే అంత పెద్దగా వెళ్ళలేదు కాబట్టి మళ్ళీ మీకేమైనా స్కోప్ ఉందా అన్న. వాళ్ళు కూడా ఏంది సార్ మేము 2 to 3 lakhs invest చేస్తాము. అంటే ఇప్పుడు ఈ సూపర్ మార్కెట్ ఎక్కడైతే మనం ప్రొద్దుటూరులో సూపర్ మార్కెట్ లాగా పెడుతున్నామో ఆ సూపర్ మార్కెట్లో మనం ఏదైతే ఇంటి వస్తువులు, ఇంట్లో వంటలు చేసుకునే వస్తువులు, అది నార్మల్ ఆయిల్ కానివ్వండి, రిఫైన్డ్ ఆయిల్ కానివ్వండి, గానుగ నూనె కానివ్వండి, కారము, అల్లము, చెక్క లవంగాలు, ధనియాలు, మనం ఏదైతే పికిల్కి వాడుతున్నామో, కర్రీకి వాడుతున్నామో, మసాలా వాడుతున్నామో, పేస్ట్ వాడుతున్నామో, ఒక మినీ సూపర్ మార్కెట్ లాగా అదే రెస్టారెంట్లో పెడుతున్నాం. అదే రెస్టారెంట్లో కస్టమర్ తిని బయటికి వచ్చేటప్పుడు ఇవన్నీ కనపడతాయి. ఓకే నచ్చింది అనుకోండి, టక్కుమని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇది బాగుంది, టేస్ట్ బాగుంది, మసాలా బాగుంది, పికెల్ బాగుంది. తిన్నోళ్ళందరికీ పికెల్ వేస్తున్నాం. ఎందుకంటే కస్టమర్ని ఒకసారి తిన్నాడంటే ఖచ్చితంగా కేజీ బాటిల్ మినిమం అర కేజీ అన్న కొనాలి. అంటే ఇంతమంది దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టించేసుకొని మనం గ్రో చేయకుండా నేను ఇంట్లోనే కూర్చుంటాను, ఇక్కడ 20 రూపాయల ప్యాకెట్లు అమ్ముకుంటాను. వరల్డ్ మార్కెట్ రూట్ చేయాలా? మన టార్గెట్ ఒకటే, 94 దేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలా, 15,000 సూపర్ మార్కెట్లకు సప్లై చేయాలా, ప్రతి కర్రీ పాయింట్లో ఎంటైర్ ఇండియాలో ఎక్కడైనా సరే జ్యోతి ఫుడ్స్ నా బ్రాండ్ ప్రమోట్ అవ్వాలా. విలేజ్లో పెట్టే బ్రాండ్ వేరే, ప్రొద్దుటూరులో పెట్టేది రాయలసీమ పేరు మీద పెడుతున్నాను. ఇన్ ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ ఎక్కడ అంటే నాకు అనిపించింది చెప్తున్నా, ఎవరన్నా ఒక వేరేలాగా ఫీల్ అవుతే ఏం చేయలేనండి. మీకు ఆంధ్ర డెవలప్ అయింది సార్, పోర్ట్లు ఉన్నాయి, షిప్ యార్డ్స్ ఉన్నాయి, తర్వాత మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ అంటే చేపల్లో చెరువులు, రొయ్యల చెరువులు, పంట విధంగా అన్ని రకాలుగా సేఫ్గా ఉన్నారు. తెలంగాణ తీసుకుంటే హైదరాబాద్ మేజర్ సిటీ అన్ని రకాలుగా డెవలప్ అయింది. మేము రాయలసీమ, యాక్చువల్లీ మాది ఆళ్లగడ్డ, మేము మ్యారేజ్ చేసుకుని ప్రొద్దుటూరులో. మీరు కర్నూలు నుండి ఆల్మోస్ట్ చిత్తూరు వరకు ఎలాంటి ఇండస్ట్రీ లేదు. అంటే full heavy income, only Tirumala Tirupati Devasthanam income తప్ప రెవెన్యూ జనరేట్ చేసే ఇండస్ట్రీస్ ఏవి కూడా లేవు. అట్లాంటిది ఇప్పుడు అంటే అక్కడ భూములు కాస్ట్ తక్కువ కాబట్టి వెళ్ళి మా జనాలకి, అంటే నేను అక్కడ పుట్టాను కాబట్టి అదొక ఫీలింగ్ అనమాట. అక్కడున్న జనాలకి చదువుకున్న వాళ్ళకి కానీ చదువు రాని వాళ్ళకి కానీ మినిమం 2000 కోట్లతో 200 ఎకరాల్లో ఈ మీట్ సెక్టార్ పెట్టేసి బయటి దేశం సప్లై చేయాలా, లేదంటే major tier 1 cities Hyderabad, Bengaluru, Calcutta, Delhi, Bombay, Maharashtra అట్లాంటి లొకాలిటీకి మీట్ సప్లై చేయాలి. అక్కడ ప్రొడక్షన్ చేయాలి, ప్రాసెసింగ్ చేయాలి, అక్కడ పంపించాలి. దీనివల్ల ఎంత లేదన్నా 1 లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా. ఒకటే టార్గెట్ అండి. మీరు ఎన్ని వీడియోలు చూసినా నా గోల్ ఒకటే ఉంటుంది, 1 లక్ష మందికి ఎంప్లాయ్మెంట్. నేను బతుకున్నంత వరకు 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఇంత లెంత్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, వాళ్ళు అడిగింది, సార్ మేము 10,000 పెడతాము, ప్రామిసరీ నోట్ రాసిస్తారా, చెక్ ఇస్తారా? నేను ప్రామిసరీ నోటు రాయను, నేను చెక్కు రాయను, నేను పెట్టమని ఎవరిని బతిమలాడట్లేదు. మీ మీద మీకు నమ్మకం ఉంది, నా బిజినెస్ మీద మీకు నమ్మకం ఉంది, నా మీద నాకు నమ్మకం ఉంది. నమ్మకం లేకుంటే ఇంత దూరం వెళ్ళేవని కాదు, ఇంత పెద్దగా చేసేవని కాదు. మన పని మనం చేసుకుంటే వెళ్తే దేవుడు సాయం చేస్తున్నాడు. కాబట్టి మీ మీద మీకు నమ్మకం ఉండి, అరే వీడు చేస్తాడు ఖచ్చితంగా రిటర్న్స్ ఇస్తాడు అన్న ధైర్యం ఉంటేనే పెట్టండి. అట్లా నేను 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టమని ఎవరు చెప్పట్లే. మినిమం మీరు 5,000 పెట్టుకుంటే 1,200 వస్తాయి, 10,000 పెట్టుకుంటే 2,300 వస్తాయి. చాలా అక్కడే స్టార్ట్ చేయండి. 2 నెలలు రిటర్న్స్ పడినాకనే మిగతా 10 మందికి చెప్పండి, పలానా కంపెనీలో ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే ఇట్లా రిటర్న్స్ వస్తున్నాయి, వాళ్ళు సేల్ చేస్తున్నారు, ఇస్తున్నారు. అంటే మిగతా కంపెనీలాగా డైరెక్ట్ సెల్లింగ్ నేను కూడా పెట్టాను, కానీ అది వేస్ట్ అంతే. అది ఎవరినొకరినో ఏదో టైంలో ఫ్రాడ్ చేయాలా, ఇది అట్లా కాదు, ఇది సేల్ చేయాలా. సేల్ చేసినాక తర్వాత మీ ఊర్లో ఎట్లా అవుట్లెట్ లేదు, నేను అవుట్లెట్ పెట్టిస్తా అంటున్నాను కదా. హార్డ్లీ 1,00,000 రూపాయలు 2 లక్షలు సరిపోతుంది. మొత్తం నాకు 100 మంది వేసినా 100 అవుట్లెట్లు పెట్టడానికి ఇన్వెస్టర్స్ ఉన్నారు. అంటే ప్రొడక్షన్ నేను చేసింది ఎక్కడో దగ్గర అమ్మాలి కాబట్టి ఖచ్చితంగా అవుట్లెట్ పెట్టాలా. ఇప్పుడు మీరు ఈ రోజు నన్ను నమ్మి 10,000 పెట్టలేనప్పుడు నేను పొద్దున్న మిమ్మల్ని నమ్మి 2 లక్షలు ఎట్లా పెట్టగలను? ఇది నమ్మకం. నేను నమ్ముతున్నా. నాకు ఎవరైతే నిన్న ఆల్మోస్ట్ మనకి 8 కాల్స్ వచ్చాయండి. కడప, గుంటూరు, బాపట్ల, ఆ పేర్లు చెప్తాను అంతే లాస్ట్గా. ఫస్ట్ అయితే మా నరసింహ, మా సార్ ఉన్నాడు కదా ఆల్రెడీ, నరసింహ గారు, B Narasimha from West Godavari. ఈయనకు very very thank you. First నమ్మకం ఆయన దగ్గర నుండి మొదలైంది. నమ్మాడు, వదిలేసాడు అంతే. నిన్న కూడా కాల్ చేశాడు, సార్ thank you sir, చెప్తున్నా కదా మీరు మాకు దేవుళ్ళు, కస్టమర్ is our God. నమ్మకం ఉంది అంటే మనం గుడికి వెళ్తున్నాం, దేవుని మొక్కుంటాం, దేవుడా నాకు ఆ పని కావాలని చెప్పేసి ఉండిలో డబ్బులు వేసేసినాం అంతే. ఎంత వేస్తామో, కోట్లు కోట్లు వేసే వాళ్ళు ఉన్నారు తిరుమల తిరుమల. దేవుడు గ్యారంటీ ఇచ్చాడు, ఏమన్నా పేపర్ రాసి ఇచ్చాడా, బాబు నువ్వు ఈ కోరిక కోరుకున్నావు నేను ఖచ్చితంగా చేస్తాను నేను రాసి ఇచ్చాడా, లేకుంటే ఏమన్నా నమ్మకం అంతే. ఆ నమ్మకం మీద మనం సందా చేస్తున్నాం. సేమ్ బిజినెస్ కూడా అంతే, దేవుడితో చేసేది కూడా బిజినెసే. మనం కష్టాలు వచ్చినప్పుడే దేవుని దగ్గరికి వెళ్తారు, సుఖాలు వచ్చి హ్యాపీగా ఉన్నప్పుడు ఎవరు వెళ్ళరు. ఇవే నేను కూడా అంతే, అంత హ్యాపీగా ఉన్నప్పుడు ఏం కాదులే చర్చికి వెళ్తే వెళ్తాం, లేకుంటే లేదు. అట్లా కాదు, మనం దగ్గర దేవుడి దగ్గర చేసేది కూడా బిజినెస్సే. సేమ్ అట్లానే ఏంటంటే మీరు ట్రస్ట్ ఆల్రెడీ నిన్న 8 మంది వేశారు. ఈ 8 మందిని కూడా నేను గుర్తు చేసుకోవాలి. ప్రతి వీడియోలో ఎంతమంది జాయిన్ అవుతారో అంతమందిని గుర్తు చేసుకుంటాను నేను ఖచ్చితంగా. అంటే నేను మర్చిపోయినా, పెట్టిన వాళ్ళు మర్చిపోయినా మిగతా జనాలు గుర్తు చేస్తారు, మిగతా జనాలు గుర్తు చేస్తారు. ఎందుకంటే బెంగళూరులో ఆ మేడం పెడతా అనేది, ఆ మేడం గురించి నరసింహ గారు ఆల్రెడీ నాకు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నేను ఎవరి పైన చెప్తాను కదా, సపోజ్ కడపలో షేక్ సలాం అని చెప్పేసి ఒకసారి ఫోన్ చేశాడు నిన్న, సార్ మాకు నచ్చింది, నేను ఖచ్చితంగా ఇట్లా ఉంది, నా బిజినెస్ ఉంది, నేను ఇన్వెస్ట్ చేస్తానని. రేపు పొద్దున కడప నుండి ఎవరైనా కాల్ చేసినప్పుడు, సార్ కడపలో ఎవరో పెట్టారు కదా, నంబర్ ఇవ్వండి సార్, ఒకసారి నేను మాట్లాడతాను నమ్మకం కోసం అని ఒకసారి మాట్లాడతాను, ఆయన వేసాడు లేదని. వీళ్ళందరూ వేస్తారా వేయరా అనేది తెలియదు, వేసిన వాళ్ళైతే ఉన్నారు దాంట్లో, ఎంత వేసారు ఏందనేది మనం చెప్పలేం. కానీ ఇప్పుడు కడప నుండి, గుంటూరు నుండి ఒకసారి ఫోన్ చేశాడు, ఆల్రెడీ ఎంప్లాయ్ ఆయన, ఖాళీగా ఉన్నాడు, ఏదో సెకండ్ ఇన్కమ్ సోర్స్ కోసం చూస్తున్నారు. ఇప్పుడు గుంటూరు నుండి ఎవరైనా ఫోన్ చేశారనుకో, సార్ గుంటూరులో ఎవరు పెట్టారు అంటే ఇక్కడ నేను మర్చిపోయినా సరే, వాళ్ళు మర్చిపోయినా సరే, మళ్ళీ చూసే వ్యక్తి నాకు కాల్ చేస్తాడు, సార్ ఇట్లా మీరు గుంటూరు అన్నారు కదా, బాపట్ల అన్నారు, వనపర్తి అన్నారు, కదిరి అన్నారు. నైట్ 11:30కు ఆయన కదిరి నుండి ఫోన్ చేశాడు. సీజన్ ఆయనకి చాలా ప్యాషనేటెడ్గా ఉంది. సార్, మేము బాతులు పెంచుతున్నాం, బాతులు అమ్ముతాం, గుడ్లు అమ్ముతాం మేము, మీ ప్రాజెక్ట్ నాకు నచ్చింది. నచ్చిన వాళ్ళే అంతే. ఆల్మోస్ట్ నేనే స్టన్ అయిపోయాను. 6200 వ్యూస్ వితిన్ 24 అవర్స్ కూడా అవ్వాలి. ఇప్పుడు 10:30కి 24 అవర్స్ అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాక, నేను 4 సంవత్సరాలు వీడియోలు పెట్టినాక, టీవీ ఛానల్ కాకుండా ఓన్ ఛానల్లో 6200 మంది అభిమానులు సంపాదించుకున్నామంటే అది చాలా గ్రేట్ నాకు. నా వరకు అది ఒక సక్సెస్ అనుకోండి. అందుకే నేను ఎక్కడ ఆగట్లేదు, ఎక్కడ తగ్గట్లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు చేయకపోయినా దేవుడు హెల్ప్ చేస్తున్నాడు, ఏదో రకంగా జనాలు పంపిస్తున్నాడు. నమ్మకం మీద వ్యాపారం చేద్దాం. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మీరు కాల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి కాల్ చేసి వదిలేసేయండి, లేదా వాయిస్ ఓవర్ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా నంబర్ వచ్చి 6303473893. Jakka Peddanna, Jyothi foods. Right, thank you.